హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ చూసి మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే చాలా మంది మహిళలు ఈరోజు బిజినెస్ లేకి రావాలి అనుకుంటున్నట్టయితే, ఎగ్జాంపుల్ మన Anitha Reddy official channel చూసే చాలా మంది అక్క మీ ఐడియాస్ మాకు బాగా నచ్చాయి, మేము కూడా బిజినెస్ చేయాలి అనుకుంటున్నాం, కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదని చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారండి. నిజానికి మీకు బిజినెస్ చేయాలి అనే ఆలోచన ఉన్నా మీరు చాలా మంది ఎనుకు వేయడానికి కారణం ఏంటంటే, నా దగ్గర పెట్టుబడికి డబ్బులు లేదు, పెట్టుబడి లేకుండా ఏం బిజినెస్ చేయగలుగుతాము. అలాగే మరి కొంతమంది నాకు చదువు లేదు, మరి కొంతమంది నాకు కెరియర్ గ్యాప్ చాలా వచ్చింది, లేదంటే నేను ఒకప్పుడు బిజినెస్ చేసేదాన్ని, లేదంటే నేను జాబ్ చేసేదాన్ని, ఇప్పుడు కెరియర్ గ్యాప్ రావడం వల్ల ఎలా ముందుకు వెళ్ళాలో నాకు తెలియట్లేదు. ఇలా చాలా మంది చాలా రకాల కారణాలతో వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన డిప్రెషన్ అండి. మాకు స్కిల్ ఉంది, మాకు కళలు ఉన్నాయి, కానీ వాటిని ఎలా ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నామే అని కొంతమంది నిజంగా హౌస్ వైఫ్స్ సఫర్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళందరి కోసము నేను బిజినెస్ వెబినార్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను. దీనివల్ల చాలా మందికి మహిళలకు ఉపయోగపడతాయి, ఉపయోగపడాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మీ అందరికీ కూడా ఒక ఫైవ్ బెస్ట్ టిప్స్ ఇస్తాను. అవి ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫాలో అవ్వండి. మీకు చెయ్యాలి, మేము కూడా ఏదో ఒకటి జీవితంలో సాధించాలి అనుకునే వాళ్ళకు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీతో డైరెక్ట్ మాట్లాడతాను. చాలా మంది ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ మేము సంపాదించాలి అంటే మా దగ్గర పెట్టుబడికి డబ్బులు ఉండాలి కదా అనేసి చాలా మంది అనుకుంటున్నారండి. నిజానికి మీకు చెయ్యాలి అని ఉన్నట్లయితే మీకు డబ్బులు కంటే మీ దగ్గర ఉన్నటువంటి స్కిల్ చాలు. మీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ను ఉపయోగించే మీరు ఇంట్లో ఉంటూనే బయటకి వెళ్లకుండా డబ్బులు సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి. మీరు పెద్ద పెట్టుబడి పెట్టి బిజినెస్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు బిజినెస్ చేయాలి అని ఉంటే మీకు పెద్ద మనసు ఉండాలి అని చెప్తా నేను. ఎందుకు పెద్ద మనసు మాకు ఉంటుంది కదండి అనుకుంటుంటారు.
మీరు
లేదండి, ఎంతసేపు మీ గురించి మీరు బ్యాడ్ గానే ఫీల్ అవుతున్నారు. నిజంగా చెప్తున్నాను, ఎంతమంది మీ గురించి మీరు మంచిగా ప్రజెంటేషన్ చేసుకుంటున్నారు. మీరు చిన్నప్పటి నుంచి చదివిన చదువు కానీ, మీరు చిన్నప్పటి నుంచి కనిన కలలు కానీ చాలా ఉంటాయండి. ప్రతి ఒక్క అమ్మాయి ఒక అమ్మాయిగా చెప్తున్నాను, ఎన్నో కలలు కంటూ ఉంటాం చిన్నప్పటి నుంచే. నేను ఇది చేయగలుగుతాను, నేను అది అవ్వాలనుకుంటున్నాను, ఇలా అవ్వాలనుకుంటున్నాను అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వన్స్ ఒకసారి పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత మన కలలన్నింటినీ పక్కన పెట్టేసి కుటుంబ బాధ్యతలతో ఇంటి పని వంట పని చేసుకుంటూ ఇదే జీవితం అన్నట్టు ఎంతో మంది ఉంటూ చాలా వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు ఎలాంటి స్ఫూర్తి నింపకుండా, మాకు చదువు రాలేదు, లేదంటే మా నాన్న వాళ్ళు అప్పట్లో మమ్మల్ని చదివించలేదు, లేదంటే మాకు ఆ రోజు ఇలాంటి ఫెసిలిటీస్ లేవు, నాకు ఇప్పుడు అంత స్కిల్ లేదు, నాకు అంత తెలివి లేదు, నేను బయటికి వెళ్ళి ఏమీ చేయలేను, ఇలా చెప్తుండడం వల్ల మన పిల్లలు మనల్ని చూసి ఏమి ఇన్స్పైర్ అవ్వాలండి? ఎవరైనా కానీ పిల్లలు తల్లిదండ్రులను చూసే ఇన్స్పైర్ అవుతారు. నూటికి సెవెంటీ పర్సెంట్ తల్లిని చూసి బిడ్డలు అనేది ఇన్స్పైర్ అవుతారు. నువ్వే నీ పిల్లలకు నెగిటివ్ థాట్స్ సృష్టిస్తూ నెగిటివ్ మాటలు చెప్తూ ఉన్నట్టయితే పిల్లల ప్రజెంటేషన్ ఉండదు. నీలో ఉన్నటువంటి ఆలోచన శక్తిని నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకోగలగాలి. చాలా మంది మహిళలు ఈరోజు మీ వీక్నెసెస్ మీ పిల్లలకు నేర్పిస్తున్నారు. మీలో ఉన్నటువంటి స్కిల్స్ మీరు చెప్పట్లేదు. నాకు ఈ నైపుణ్యం ఉంది, నేను ఇది చేశాను, చేయగలుగుతాను, చేసి చూపించండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు పది మెట్లు ఎక్కుతారు, మీరు ఒక మెట్టు ఎక్కే లోపల. అంత ఫాస్ట్ జనరేషన్ లో ఉన్నారు పిల్లలు కూడా. మనం మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? వాళ్ళకి మన నెగిటివిటీసే చెప్తున్నాం, పాజిటివ్స్ చెప్పట్లేదు. నువ్వు చేసి చూపించు, అప్పుడు నీ పిల్లలు నిన్ను మించి ఎంతో ఎత్తుకు ఎదగాలనుకుంటూ ఉంటారు. చాలా మంది ఏం చేస్తున్నాము, మాకంటే లేకుండా పోయింది, ఇప్పుడు మీరు చేయండి, మీరు సాధించండి, మీరు ఇది కాండి, మీరు అది కాండి అని చెప్తున్నారు. కాదు, మీరు ఇప్పుడు మొదలు పెట్టినా కూడా మీ పిల్లలకు మీరు ఇన్స్పిరేషనల్ గా నిలుస్తారు. అమ్మ మా అమ్మ చూడు, ఈ ఏజ్ లో మా అమ్మ ఫైటింగ్ చేస్తుంది అనేది వాళ్ళకు మంచి స్పిరిట్ వస్తుందండి. అలా మీరు ప్రోత్సహించాలి. అలా ప్రోత్సహించాలి అంటే మీకు పెద్ద మనసు ఉండాలి, మీకంటూ ఒక గౌరవం ఉంటుంది. మీ పిల్లల పట్ల మీకున్నటువంటి అభిరుచిని వాళ్ళు గ్రహించగలుగుతారు. సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవము ఉంటుంది. ఇంట్లో నుండి ఆదాయం ఎలా సంపాదించాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ చాలా మందికి. ఎగ్జాంపుల్ గా నేను చెప్తాను చూడండి. మీ స్కిల్ను మీరు గుర్తించండి, మీకు ఏది బాగా వస్తుందో మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్కిల్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి, లేదు అన్నది మాత్రం అబద్ధం. కుకింగ్, టైలరింగ్, క్రాఫ్ట్, వంటలు, పొళ్ళు, ఎన్ని రకాలు, వందల రకాలు మీకు స్కిల్ ఉంటుంది. మీకు అవన్నీ కూడా చేత అవుతాయి. అందులో మీకున్నటువంటి స్కిల్ను గుర్తించి అదే బిజినెస్ గా మీరు మొదలు పెట్టండి. ఒక చిన్న స్టెప్ వేయండి, అదే మీకు ఆదాయ మార్గం అవుతుంది. అదే మీ కుటుంబాన్ని మిమ్మల్ని గౌరవించదగ్గ విషయంగా మీరు మార్చుకోగలుగుతారు. చిన్నదిగా మొదలు పెట్టండి. ఒక ఐదు వందల రూపాయలు పెట్టుబడితో మొదలు పెట్టండి. నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, ఐదు వందలతో ఏమున్నాయండి అని. వంద రకాలు ఉన్నాయండి. ఐదు వందలతో ఓన్లీ మీ స్కిల్ ఉండాలి, డబ్బులు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, స్కిల్. చిన్న ట్రయల్ రన్ చేయండి. ఏదైనా ఒక బిజినెస్ ట్రై చేయండి. మీ ఫస్ట్ మీ ఇంట్లోనో, మీ రిలేటివ్స్కో, మీ వీధిలో వాళ్ళకో, మీ ఫ్రెండ్స్కో సజెస్ట్ చేస్తూ ఒక చిన్న ట్రయల్ వేయండి. ఫస్ట్ మీలో ఉన్న స్కిల్ మీకు బయటకు వస్తుంది కదా. టైం పాస్ చేయడం వల్ల ఏమీ రాదు, ఇంకా డిమోటివేట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం ఖాళీగా ఉన్నామంటే. మీరు ఏదైతే ఒక ప్రోడక్ట్ ఒక ఐదు వందలు పెట్టుబడితో స్టార్ట్ చేస్తారో దాన్ని మీరు డిజిటల్ మీడియాలో ప్రమోట్ చేసుకోండి. ఫేస్బుక్లోనో, ఇన్స్టాలోనో, యూట్యూబ్లోనో, వాట్సాప్లోనో, అదర్ ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి కదా, వాటిలో చిన్నగా ప్రమోట్ చేసుకోండి. అన్నీ కూడా ఫ్రీ ప్రమోషనేనండి, ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లే. మీరు ఏ ప్రోడక్ట్ అయితే తయారు చేసి ఆ ప్రోడక్ట్ ఎవరికైనా ఇస్తున్నారు అనుకోండి, ఎగ్జాంపుల్కి ఒక పికిల్ తయారు చేశారనుకోండి, ఒక కిలో పికిల్ తయారు చేయాలంటే ఒక ఐదు వందలు ఖర్చు అవుతుంది అనుకోండి. ఆ పికిల్ను మీరు ఒక ఐదు మందికి షేర్ చేసి ఒక ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఒక ఐదు మంది దగ్గర క్వాలిటీ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, అన్నీ కూడా మీరు ఫీడ్బ్యాక్ ఒక ఫైవ్ మెంబర్స్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఫస్ట్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాకే మీకు మోటివేషన్ అవుతుంది, పవర్ఫుల్ మోటివేషన్ అవుతుంది. అబ్బో నాలో ఇంత స్కిల్ ఉందా, నేను చేయగలుగుతాను అనే ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోగలుగుతారు. ఏదైనా ఒక్క స్టెప్ చాలండి, ఒక్క స్టెప్ వేయండి. ఎప్పుడూ కూడా మహిళలకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో పాటు సెల్ఫ్ డిసిప్లైన్ చాలా అవసరం. అది చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది సెల్ఫ్ డిసిప్లైన్ అనేది. నీకు ఇంట్లో వంద కుటుంబ బాధ్యతలు పనులు ఉన్నా కూడా బిజినెస్ కోసం నువ్వు కనీసం రెండు గంటల టైం కేటాయించుకోగలుగుతావు ఎప్పుడైతే నీకు సెల్ఫ్ డిసిప్లైన్ ఉంటుందో అప్పుడు. అది లేకపోతే నీకు ఒక్క పని ఉన్నా కూడా నువ్వు ఆ పనినే రోజు మొత్తంలో కంప్లీట్ చేయలేవు. ఇది గుర్తు పెట్టుకోండి. చాలా మంది అంటుంటారు, అయ్యో ఇంటి పనులకే టైం సరిపోవట్లేదండి, ఇంక మళ్ళీ బిజినెస్ యాడ్ చేస్తావు అంటుంటారు. ఇది మీరు మీ పిల్లలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. సెల్ఫ్ డిసిప్లిన్ ఎప్పుడు ఉంటుందో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీరు సృష్టించుకోగలుగుతారు, వంద రకాలుగా సృష్టించుకోగలుగుతారు, డబ్బులు సంపాదించుకోగలుగుతారు. మీరు సంపాదన మొదలు పెట్టడానికి పెద్ద పెట్టుబడి అవసరం లేదు, పెద్ద మనసు ఉండాలి అని చెప్తున్నా నేను. ఫస్ట్ మీ టాలెంట్ని మీరు గుర్తించండి అని చెప్తున్నా. మీ టాలెంట్ను మీరు గౌరవించండి. మీ కళల పట్ల మీరు ఒక్కొక్క అడుగు స్టెప్ బై స్టెప్ ముందుకు వేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఫెయిల్యూర్స్ వచ్చాయా పాఠాలుగా నేర్చుకోండి. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న స్టెప్పే మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని సొసైటీలో గౌరవంగా నిలబెట్టగలుగుతాయి. మీ పట్ల సమాజంలో గౌరవం పెరిగినప్పుడు, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చినప్పుడు, ఇంట్లో ఉంటూ మీరు కడపమాను దాటకుండానే సంపాదించుకోగలిగే అంత కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోగలుగుతారు. మీ దగ్గర చాలా స్కిల్ ఉంది, చాలా ఐడియాస్ ఉన్నాయి, కానీ ఫస్ట్ మెట్ ఎలా ఎక్కాలో మీకు తెలియట్లేదా? అయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Double nine eight nine one two eight five three సెవెన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ ముందుకు నేను వస్తాను, ఫ్రీ వెబినార్లో మాట్లాడుకుందాం. అలాగే చాలా మంది ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఏదైనా చెయ్యాలనుకుంటూ ఏమీ చేయలేకపోతున్నాం అనే వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కు, మీకు తెలిసిన వాళ్ళకు, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.